పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Adani power కంపెనీతో చేసుకున్న ఒప్పందాలన్నీ సరైనవేనా? గతంలో గత ప్రభుత్వం ప్రధానంగా తీసుకున్న నిర్ణయం వల్ల రాష్ట్ర ఖజానాకి పెద్ద ఎత్తున లబ్ధి చేకూరిందని ప్రస్తుత విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి చెబుతున్నారు. వాస్తవానికి ఆయన చేసిన సేవింగ్స్, ఆయన సృష్టించినటువంటి సంపదకి ఆయనకు సన్మానం చేయాలని కోరుతున్నారు. ఇది ఎంతవరకు నిజం? దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది అదానీ ముడుపుల వ్యవహారం. అది ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రికి చుట్టుకున్నటువంటి పరిస్థితి. అలానే మరికొన్ని రాష్ట్రాల్లో కూడా ఈ అంశంపైన దుమారం రేగుతుంది. ఈ నేపథ్యంలో జగన్ రియాక్షన్ పొలిటికల్ సర్కిల్స్లో వైరల్గా మారింది. ఈ అంశంపైన విశ్లేషణ చూద్దాం. మనతో పాటు చంద్ర శ్రీనివాస్ గారు, పొలిటికల్ అనలిస్ట్ ఉన్నారు. చంద్ర శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం.
జగన్ గారు బయటకు వచ్చి ఫస్ట్ టైం మాట్లాడారు ఈ ఇష్యూ మీద. ఎందుకంటే వారం రోజుల నుంచి ఒక దుమారం, అక్కడ అమెరికాలో వేసినటువంటి ఎఫ్ఐఆర్ కాపీకి సంబంధించి దేశవ్యాప్తంగా చాలా రాష్ట్రాల్లో డిస్కషన్ జరుగుతుంది. జగన్ గారు చేసిన విశ్లేషణని ఏ విధంగా చూడాలి? ఆయన సన్మానం చేయాలి, నేను చేసినటువంటి సేవింగ్స్కి రాష్ట్ర చరిత్రలో ఎన్నడూ లేనంత తక్కువ ధరకి పవర్ సప్లై పర్ యూనిట్ తీసుకొచ్చాను అంటున్నారు.
అంటే ఇప్పుడు రెండున్నర లక్షల కోట్ల అప్పు రెండు వేల పంతొమ్మిదిలో ఆయన చంద్రబాబు నాయుడు గారు దిగేటప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఆ పీఠం ఎక్కేటప్పుడు ఉంది. ఇప్పుడు పదిన్నర లక్షల కోట్ల అప్పు ఉంది. అంటే ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేసినందుకు సన్మానం చేయాలి జగన్మోహన్ రెడ్డి గారిని, లేకపోతే మూడు రాజధానులు అని చెప్పి ఎక్కడ ఏ రాజధాని లేకుండా చేసినందుకు చేయాలా? ఇరవై ఒక్క మంది ఎంపీలని ఇరవై మంది ఎంపీలని మెడలో ఉంచి స్పెషల్ స్టేటస్ ఇరవై రెండు మంది అన్నాడు.
ఇరవై రెండు మంది అప్పుడు.
కరెక్టే, మీరు చెప్పిందే కరెక్టే, వదిలేరు.
సరే, ఒక ఆయన ఒక ఆయన వదిలేయచ్చు, రఘురామకృష్ణ వదిలేసి ఇరవై ఒకటి.
ఇరవై రెండు మంది ఎంపీలు ఇస్తే సెంట్రల్లో ఎవరు ప్రధానమైన మెడలు వంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తానని చెప్పి తీసుకురాకపోయినందుకు చేయాలా, లేకపోతే పరిశ్రమలు స్థాపించలేనందుకు చేయాలా, లేకపోతే ఉద్యోగాలు ఎవరైనందుకు చేయాలా? చెప్పండి సార్.
నేను సంపద సృష్టి చేశాను అంటున్నారు కదా, సంపద సృష్టి చేశాను, లక్ష కోట్ల రూపాయలు ఒక్క అదానీ కంపెనీతో ఒప్పందంలోనే సేవ్ చేశాను అంటున్నారు.
మరి సంపద సృష్టి చేస్తే ఈయన ఒక్కటే చేసింది ఏంటంటే సార్, కేశవ్ గారు బటన్ నొక్కారు, సంక్షేమ మాటను అభివృద్ధి మరిచారు. రెండున్నర లక్షల కోట్లు పేదవాళ్ళకి ఇచ్చానని చెప్పి అనుకున్నాడు. ఎవరి ప్రజల ద్వారా వచ్చిన ట్యాక్సే ఇచ్చాడు తప్పితే ఈయన సొంత వ్యాపార సంస్థల నుంచి చేసింది లేదు. ఈయన నాకు తెలిసి ఈ ప్రభుత్వం మారి ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత బుడమేరు పొంగినప్పుడు కృష్ణానది ఇదికి అది కూడా కోటి రూపాయలు పార్టీ ఫండ్ ఇచ్చాడు తప్పితే వ్యక్తిగతంగా ఇలా అది కూడా ఇచ్చింది కూడా తెలియదు, క్లారిటీ లేదు.
ఇచ్చారా డబ్బులు?
సీఎం రిలీఫ్ ఫండ్ మాత్రం రాలా. అంటే మరి ఎవరికి ఇచ్చారు, ఖర్చు పెడతారేమో తెలియదు.
అంటే ఆ పార్టీ తరపున ఖర్చు పెడతా ఉన్నారు.
కానీ ఇక్కడ సార్ నాలుగున్నర దశాబ్దాల అనుభవం చంద్రబాబు నాయుడు గారు కున్న ఆయన యొక్క అనుభవం, పవన్ కళ్యాణ్ గారు పోరాట పటిమ, మోదీ గారి ఆశీస్సులతో ఇప్పుడిప్పుడే రాష్ట్రం వడివడిగా అడుగులేస్తుంది. తొంభై కోట్లు ఖర్చు పెట్టి రాజధానిలో క్లియరెన్స్, జంగిల్ క్లియరెన్స్కి అయింది. సిఆర్డి ఆఫీస్ ఓపెనింగు తర్వాత మనం తెలుసు రైలు మార్గం శాంక్షన్ అయింది, పదిహేను వేల కోట్లు బడ్జెట్లో ఇచ్చారు. ఎప్పుడు లేని విధంగా అమరావతి రాజధాని అని సెంట్రల్ కూడా గుర్తించింది. సంవత్సరాల తరబడి నిరాహార దీక్ష చేసిన రైతులకి ఉపశమనం కలిగింది. ఈ సమయంలో ఈయన నేను సంపద సృష్టించారు, నన్ను శాలువా కప్పి సన్మానం చేయాలంటే దేనికి చేస్తారు సార్? ఒక అదాని మీద నీకు ఆరోపణ వచ్చినప్పుడు పక్కనున్న రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆరోపణ వచ్చిన చదువుగానే వంద కోట్ల రూపాయలు స్కిల్ యూనివర్సిటీకి వాళ్ళు ఇస్తా అన్నది వద్దురా బాబు మీ డబ్బులు అని చెప్పేసి లెటర్ రాసి పంపించారు. అది విశ్వసనీయత అంటే, అది విలువలంటే. మరి ఆ విధంగా నువ్వు చేయాల్సింది పోయి నీకు పోర్టులే నీ హయాంలో మొత్తం కాకినాడ పోర్ట్ అయింది, మిగతా నెల్లూరు దగ్గర ఆ పోర్టు, కృష్ణపట్నం అన్నీ కూడా అదానిమయం అయిపోయినాయి.
కృష్ణపట్నం పోర్టు.
అది అందరికీ తెలిసిన అంశమే. మరి నీ సంపదని నువ్వు సృష్టించావా, ఇప్పుడున్న సంపదని వేరే వాళ్ళకి బదలాయి చేసావా అనేది అందరికీ తెలిసిన అంశమే. కాబట్టి ఈయన చెప్తుంది ఎట్లా ఉందో, దెయ్యాలు వేదాలు వలించినట్టుగా నువ్వు చేసిన అప్పు నువ్వు ఎంతవరకు ఐదు సంవత్సరాల్లో మీరు చేశారు?
కానీ ఒకటి ఇప్పుడు ఈ అదాని ముడుపుల వ్యవహారంలో కూడా ఎవరైతే పత్రికలు కానీ మీడియా కానీ రాసినాయో వాళ్ళ మీద కేసులు కూడా వేస్తానంటున్నారు ఆయన. అసలు నా పేరే లేదు ఇందులో, అనవసరమైన తప్పుడు ప్రచారం చేస్తున్నారు మీరంతా అంటున్నారు.
అది అనేదలికి సాయంత్రానికి ఆయన పేరున్నది కూడా పం చూపించారు ఆయా ఆయా పత్రికల్లో, ఆయా పేపర్లో కూడా, టీవీల్లో కూడా వచ్చినాయి.
నిజమే?
అంటే ఇక్కడ నిప్పు లేనిదే పొగరాదు అన్నట్టు ఆరోపణలు వచ్చినప్పుడు ఆరోపణల్ని రుజువు చేసుకోవాలి. నేను లేదనుకుంటే నువ్వు కోర్టులో చూపించుకోవాలి. ఆరోపణల్ని మనం హుందాగా స్వీకరించాలి తప్పితే నేను సంపద సృష్టించాను, రాబోయే పది సంవత్సరాలు కూడా నేను డబ్బు సంపాదించానంటే మీరు సంపదను సృష్టించే మీరు నూట యాభై ఒక్క సీట్లు ఉన్నారని పదకొండు సీట్లకి ఎందుకు ప్రజలు పరిమితం చేశారు?
ప్రజలు అర్థం చేసుకోలేకపోయారు సంపద సృష్టి రహస్యాన్ని.
అంతేనంటారా? <laughs> ఓకే, ప్రజలు ప్రజలు అర్థం చేసుకోలేదు కాబట్టి పదకొండు సీట్లకి.
అంతే.
కాబట్టి కళ్ళు మూసుకొని తెరిచేలోపు మళ్ళీ ప్రభుత్వం అంద వస్తుందని చెప్పి ఆయన ఆ ఆ ట్రాన్స్లో ఉండాడు. కానీ ఇప్పుడు ఆరోపణలు వచ్చినప్పుడు హోందాగా స్వీకరించాలా? సరే, ఇప్పుడు ప్రెస్ నోట్ పెట్టాడు, ప్రెస్ మీట్ పెట్టాడు, ఈ ప్రజెంటేషన్ అని ఇస్తున్నాడు కదా కేశవ్ గారు. ఇచ్చేదేదో ఈయనతో పాటు దేవాలయంగా భావించే అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారుగా ఈయనతో పాటు పది మంది ఎమ్మెల్యేలు.
అవును
మరి హుందాగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు కాల్ఫర్ చేయి, సమావేశాలు పెట్టమని చెప్పేసి. సమావేశాలు జరిగితే మీరు వెళ్ళరు, జరిగితే ఈ ప్రజెంటేషన్ గత ఐదు సంవత్సరాల్లో కూడా వేశారు కదా, చంద్రబాబు నాయుడు గారిని ఏకటానికి తిడటానికి ప్రజెంటేషన్ చేసి అసెంబ్లీలో చూపించినప్పుడు మరి మీరు ఇది చూపించవచ్చు కదా.
అవును.
ఇప్పుడు పత్రికా మీటింగ్ పెట్టి చూపించింది ఏదో
ఇప్పుడు అధికారంలో లేరు కాబట్టి పర్మిషన్ ఎవరేమో అని అనుకుంటున్నారు.
అనుకుని చూపించలేదంటారా? ఇక కేశవ్ గారు మనం
సభలో మాట్లాడే అవకాశం ఎవరు, గౌరవం ఎవరు?
ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వలేనందుకు నేను వెళ్తలేదనే భావనలో వాళ్ళు ఉన్నారు. ఏదైనా కానీ ప్రజలు ఆల్రెడీ చూశారు, అప్పులమయమైపోయిన ఆంధ్రప్రదేశ్, అస్తవ్యస్తమైన వ్యవస్థ, ఆర్థికంగా స్థిరీకరణ కూడా లేదు, మీకు తెలియంది కాదు. ఐదో తారీఖు లోపు
ఎక్కడ నేను ఆయన చేసిన ట్వీట్ చూస్తే మీకు ఇంకా ఆశ్చర్యకరమైన విషయాలు చాలా వెల్లడించారు.
అండి.
ప్రభుత్వం ఆయన ప్రభుత్వం అధికారంలో ఉన్న సందర్భంలో స్పెషలిస్ట్ డాక్టర్స్ ఫోర్ పర్సెంట్ మాత్రమే కొరత ఉంది, అందరూ అంత ఫ్యామిలీ డాక్టర్ అనే స్కీమ్ తీసుకొచ్చాం. అలానే మేజర్గా ఆరోగ్యశ్రీని పూర్తిగా చంపేశారు మీరు. ఇవన్నీ కూడా ఆయన ఆరోపణలు చేస్తున్నారు. అవన్నీ కూడా గత ప్రభుత్వ హయాంలోనే బాగా జరిగినాయి అంటున్నారు. సమాధానం ఏమైనా ఉందా ఈ ఐదు నెలల కాలంలో కూటమి పాలనలో?
<laughs> ఇప్పుడు ఇప్పుడు ఈయన ఐదు సంవత్సరాలు ప్రజలు భరించారు, ఈయన చూశారు. ఐదు సంవత్సరాలు ఈయన ఏమి చేయలేకపోయారని ప్రజలు నమ్మలేదు కాబట్టి దించేశారు. ఓట్లు లేని వాళ్ళకి ఎందుకు ఓట్లు వేయలేదని చెప్పారు. ఓట్లు వేయనందుకు ఈవీఎంల మీద నెట్టారు మొదట ఒక నెల పాటు, రెండో నెలల పాటు అరాచకం అన్నారు, మూడో నెల ఢిల్లీ వెళ్ళి ఈ ప్రభుత్వం ఉండకూడదు రాష్ట్రపతి పాలన పెట్టమన్నారు. ఇవన్నీ కాదని చెప్పి తెలిసినప్పుడు మీ పదకొండు మందితో కలిసి అసెంబ్లీలో వెళ్ళి వెళ్ళి మీ వాణిని వినిపించాలి. వినిపించకుండా ఇప్పుడు ఆరోపణలకి మీరు ఇచ్చేయకుండా ఉంటే ఎట్లా కుదిరిద్ది?
ఇప్పుడు అసలు ఈ ఈ ఆరోపణల పైన విచారణ ఏ విధంగా ఉండొచ్చు? జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నించే అవకాశం ఉంటుందా?
డెఫినెట్గా అండి అమెరికా తప్పకుండా ఉంటుంది ఆ టైం వచ్చినప్పుడు. ఇప్పుడు అదాని మీద ఇటు పోర్టులన్నీ ప్రైవేట్ పరమైన అంటున్నారు, అదానితో విద్యుత్ విధిలో అవకతవకలు జరిగినాయి అంటున్నారు, దీని వెనక రెండు వందల యాభై కోట్లు ఏదో తీసుకున్నారంటున్నారు. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఎక్కువగా ఈ జగన్మోహన్ రెడ్డి గారికి బిలియన్ డాలర్లు అని చెప్పి అంటున్నారు, పదిహేడు వందల పదిహేడు వందల యాభై కోట్లు అండి.
రెండు వందల మిలియన్ డాలర్లు, పదిహేడు వందల యాభై కోట్లు లెక్క చెప్పారు.
ఆ పదిహేడు వందల యాభై కోట్లు ఎక్కువగా ఈ ముఖ్యమంత్రికి అందిందని చెప్పి ఫెడరల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కావచ్చు, అమెరికా అనేది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. వాళ్ళ యొక్క ఇది ఈ యొక్క ఆరోపణలకు రుజువు అయితే డెఫినెట్గా ఎంటర్ అవుతారు.
అంటే ఇప్పుడు అమెరికా వాళ్ళే ఎంక్వైరీ చేసుకోవాలి ఈ ఆరోపణల పైన. ఇండియన్ ఏజెన్సీలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఏమి ఇన్వాల్వ్ అవ్వదా ఇప్పుడు?
అదే దేశాల మధ్య దీనికి ఉన్న ఇదిని బట్టి వాళ్ళ యొక్క ఎంటర్ అవ్వచ్చు, విచారించవచ్చు, విచారించే అధికారం వాళ్ళకు ఉంటుంది. గతంలో కూడా చాలామంది మీద ఆరోపణలు వచ్చినాయి. ఇప్పుడు ఈ ముఖ్యమంత్రి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆరోపించినప్పుడు ఈయన మీద ఆల్రెడీ ముప్పై మూడు కేసులు ఉన్నాయి, అవి కూడా విచారణ దశలో ఉన్నాయి. దీనికి ఈ విచారణ ఒక ఒకవైపు ఉంటే మళ్ళీ అనుకోకుండా ఇది ఒకటి. ఇక ఏదైనా కానీ ఐదు సంవత్సరాలు చేసిన తప్పులకి మూల్యం చెల్లించుకోవాలన్నట్టుగా ఆరోపణలు మీరు కాదు అనుకుంటే, మీరు చేయలేదు అనుకుంటే ఇప్పుడు మీరేమి భయపడాల్సిన అవసరం ఉంది.
అవును, భయపడాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే చెప్పారు కదా, స్కిల్ డెవలప్ తప్పు లేదు, ఎందుకు భయపడతావు నువ్వు, కోర్టులో క్లీన్ క్లీన్ అనుకుని వచ్చారు.
నా కేసు కొట్టేశారుగా, క్లియర్ అన్నారు, ఆటోమేటిక్గా కేసు కూడా కొట్టేశారు కదా.
అవును,
అప్పుడు భయపడ తప్పు చేయనందుకు వరకు ఎవరికి భయపడాల్సిన, క్లీనప్ అవ్వాలి అంతే.
సో చట్టపరంగా క్లీనప్ అవ్వాలంటారు.
చట్టం దృష్టిలో ఎవరైనా సమానులే, వెయిట్ చేయాలి, విచారణకు ఎదుర్కోవాలి. తప్పు చేయలేనప్పుడు మీ ఆధారాలు చూపించండి.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దానిలో ఒక బలమైన వాదన ఒకటే ఒకటి ఏంటంటే చీపెస్ట్ పవర్ సప్లైని తీసుకొచ్చా ఆంధ్రప్రదేశ్ చరిత్రలో. ఇది ఆయన చాలా గట్టిగా చెప్తున్నారు. రెండు వందల రెండు రూపాయలు తొంభై తొమ్మిది పైసలకి ఈ ఆ అగ్రిమెంట్ చేసిన ప్రభుత్వాలు ఇప్పటివరకు లేవు అంటున్నారు. నిజమేనా అది?
అది ఆయన చెప్తుంది, ఆయనకి నిజమనిపిస్తుంది కానీ మిగతా వాళ్ళు నమ్మట్లా, మేధావులు నమ్మట్లా, విద్యుత్ నిపుణులు నమ్మట్లా. గత ప్రభుత్వాలు విద్యుత్ శాఖ
రెండు రూపాయల అరవై తొమ్మిది పైసలు అగ్రిమెంట్.
అగ్రిమెంట్ అంటున్నారు. మరి అది అది ఈ ప్రభుత్వం ఆరోపిస్తున్నట్టు రూపాయి తొంభై తొమ్మిది పైసలు ఉన్నదాన్ని రెండు రెండు రూపాయలు తొంభై తొమ్మిది పైసలు చేశాడని వీళ్ళు ఆరోపిస్తున్నారు. ఏదేమైనా విచారణలో తేలాల్సిందే అండి. కాబట్టి విచారణలో ఎదుర్కొనేదాకా ఓపిక పట్టాలి. ఓపిక పట్టాలే కానీ నేను సంపదను సృష్టించాను, రాబోయే పాతి సంవత్సరాలకు కూడా డబ్బు నేను చూపించాను, ఈయన చూపించలా, అప్పులమయం ఈయన చేస్తున్నాడు, కాబట్టి నన్ను సెలవుతో సత్కరించాలని ఆయన అడగటం అనేది కరెక్ట్ కాదనేది చాలామంది అభిప్రాయం.
Right right thank you Chandu Srinivas గారు విశ్లేషణ అందించారు. ఇది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాల్లో లోపాలు ఉంటే ఒకవేళ విచారణ సంస్థలు ఖచ్చితంగా వాటిని వెలికి తీయాలని చంద్ర శ్రీనివాస్ గారు అంటున్నారు. మరోవైపు సన్మానం చేసేందుకు కొన్ని అర్హతలు ఉంటాయి, అటువంటి పనులేవి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో జరిగిన దాఖలాలు కనిపించడం లేదు. కాబట్టి సన్మానం కంటే ముందు ఈ జరిగిన వ్యవహారం పైన సంజాయిషీ ఇవ్వాల్సిన బాధ్యత ఖచ్చితంగా ఉంది. ఇన్వెస్టిగేషన్స్ ఏజెన్సీస్కి సహకరించాల్సిన అవసరం కూడా కనిపిస్తుందని విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.